ఓం నమః శివాయ. ఇక్కడ ఉన్న ఈ మూడు నెంబర్లో ఒకటి చూస్ చేసుకోండి. మీ కోరిక ఎప్పుడు తీరుతుందో, మీ జీవితం ఎప్పుడు మారుతుందో అన్నీ కూడా ఆ పరమశివుని మాటల్లోనే తెలుసుకుందాం. మీ కోరిక ఏదైతే మీకు బలంగా మీరు కోరుకుంటున్నారో, ఏదైతే ఇప్పుడే ఇప్పుడే తీరిపోవాలి, ఇది తీరిపోతే నా జీవితం మారుతుంది, నా మైండ్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది, నేను ప్రశాంతంగా ఉండగలను అని చెప్పి మనకి ఒక బలమైన కోరిక అనేది ఉంటుంది కదా. ఇక మరి ఆ కోరిక ఎప్పుడు తీరుతుందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ మూడిట్లో ఒకటి తాకి చూడండి. ఆ పరమశివుడు మీకోసంగా ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో ఇప్పుడు చూద్దాం. కోరుకున్నారా? ఇక మొదటి నెంబర్. ఈ నెంబర్ కోరుకున్న వారి మనసులో ఏదైతే కోరిక ఉందో అది త్వరలోనే నెరవేరబోతుంది. ఎప్పుడు పూర్తవుతుంది అంటే సమయం చాలా తక్కువగా ఉంది. ఇక్కడ రెండు వారాల్లో నెరవేరబోతుంది. అంతకన్నా లేట్ అయితే అవ్వదు. ఇక మీరు ఏదైతే కోరుకున్నారో అది చాలా త్వరలోనే నెరవేరబోతుంది. మీరు ఒక ఒక్క పర్సెంట్ కూడా డౌట్ అనేది ఏది పెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. మీ పని పూర్తి అవ్వదేమో, అసలు జరగదేమో అని అస్సలు అనుకోకండి, అన్నీ జరుగుతాయి. అలానే మీరు ఏదైతే మనసులో ఆలోచిస్తూ ఉన్నారో, ఏదైతే మీ మనసులో కోరిక ఉందో మీరు చాలా అనుమానిస్తూ ఉన్నారు. కానీ మీకు చాలా సంతోషం లభించబోతుంది. భయపడాల్సిన పని అయితే అస్సలు లేదు. మీరు ఏమీ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇక మీ నెగిటివ్ ఆలోచనలు అన్నిటినీ కూడా మీరు పక్కన పెట్టేసేయండి. మీ నెగిటివ్ ఆలోచనల వల్లనే మీ పనులు పూర్తి అవ్వకుండా ఆగిపోతున్నాయి. అలానే మీ మనసులో అన్నీ కూడా నెగిటివ్ ఆలోచనలే వస్తూ ఉంటాయి. నా లైఫ్లో అసలు మంచి జరుగుతుందా, ఏ విధంగా, ఎంత త్వరగా నేను అనుకున్న పని పూర్తయిపోతుంది, ఇలా మీరు ఆలోచించి మీకు మీరే శత్రువులు అవుతున్నారు. ఇక మీ పని అయితే పూర్తవుతుంది, అతి త్వరలోనే జరగబోతుంది. మీరు కాస్త నమ్మకంతో ఉండండి, అంతా మంచిగా జరుగుతుంది. పాజిటివ్గా ఊహించుకుంటూ ఉండండి. లేట్ అవుతుంది, జరగదు అని మాత్రం ఎప్పుడు అనుకోకుండా జరుగుతుంది, భగవంతుడు జరిపిస్తాడు అని చెప్పి మీరు నమ్మకంతో ఉంటే అంతా శుభమే జరుగుతుంది. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఆలోచనలన్నీ కూడా వింటూ ఉన్నారు, మీ పనులన్నీ కూడా చేస్తూనే ఉన్నారు. ఇక అలానే మీ పైన మీరు విశ్వాసం ఉంచడం ప్రారంభించండి. మీరు చాలా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. పక్కింటి వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ మిమ్మల్ని చూస్తున్నప్పుడు వారు అనుకుంటూ ఉంటారు మీరు చాలా లక్కీ పర్సన్ అని. మీ చుట్టుపక్కల వాళ్ళు, ఫ్రెండ్స్ వారందరూ కూడా ఆ పరమేశ్వరుడు మీకు అన్నీ ఇచ్చారు అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఈశ్వరుడు నాకు ఏమీ ఇవ్వలేదు అని మీ లోపల చాలా నెగిటివ్గా మీరు అనుకుంటున్నారు. ఇక అవన్నీ కూడా మెల్లమెల్లగా దూరం చేసుకోండి. ఎందుకంటే నెగిటివ్ ఆలోచనలు మీ జీవితాన్ని నాశనం చేస్తాయి. అతి త్వరలోనే మీ పనులన్నీ పూర్తవబోతున్నాయి కాబట్టి మీరు ధైర్యంగా సంతోషంగా ఉండండి. సో ఇది అండి మొదటి నెంబర్ తాకిన వాళ్ళకి. ఇక రెండవ నెంబర్ తాకిన వాళ్ళకి ఏం జరగబోతుందో తెలుసుకుందాం.
మీ కోరిక నెరవేరడానికి కాస్త సమయం అనేది పడుతుంది. మీకు తెలుసు మీ కోరిక నెరవేరుతుంది అని. కానీ మీ కోరిక నెరవేరడం కోసం సమయం అయితే కావాలి. మీ కోరిక ఇల్లు, కొత్త కొత్త భవనాలకు సంబంధించింది అయి ఉండొచ్చు, లేదా మీ లైఫ్లో ఏదో ఒక ఇంపార్టెంట్ డెసిషన్ అయి ఉండొచ్చు. చాలా ఎక్కువ సమయం అయితే పట్టదు, కానీ ఒక సంవత్సరంలోపే మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరిపోతుంది. అలానే మీది ఏదైనా సరే పన్నెండు నెలలలోపే పూర్తయిపోతుంది అన్నమాట. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఇక అది నెరవేరడానికి కాస్త సమయం పడుతుంది. మీరు గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు, ఒక్కొక్కసారి సంతానం కోసం కావచ్చు, అలానే ఉద్యోగం రావాలి, మంచిగా జీతాలు రావాలి, ఇల్లు భూములు ఇవన్నీ కూడా జరగడానికి కాస్త సమయం అనేది ఎక్కువగానే పడుతుంది కదా. ఇక ఇప్పుడు మీకు యూనివర్స్ నుండి ఎలాంటి సూచన వచ్చింది అంటే, మీరు ఏది కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీరు మంచి పాజిటివ్ ఆలోచనలతో ఉండండి, అంతా పాజిటివ్గానే ఉంటుందన్నమాట. ఇలా పాజిటివ్గా ఉండడం ప్రతి వ్యక్తి కూడా చాలా అవసరం. ఇక్కడ అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మీ వాళ్ళతో కలిసి మీరు నడవాలి. మీ పాత స్నేహితులై ఉండొచ్చు, కుటుంబంలోని వ్యక్తులై ఉండొచ్చు, చిన్నప్పటి స్నేహితులు కానీ, చిన్నప్పటి నుంచి మీతో మాట్లాడుతున్న తల్లిదండ్రులు కానీ, మీ వివాహం జరిగిపోయినట్లయితే అత్తమామలు కానీ, అలానే మీ తాత ముత్తాతలు కానివ్వచ్చు, నానమ్మలు కానివ్వచ్చు, ఇలా ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యమైన స్థానం ఎవరికైతే ఇవ్వబడిందో మీ తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్లను కానీ మీరు సంతోషంగా ఉంచండి. మీరు వారికి సంతోషాన్ని ఇవ్వగలరో, ఎంత సంతోషాన్ని ఇవ్వగలరో అంత ఆనందాన్ని ఇవ్వండి. వారి మంచి చెడులను అడగండి. ఇంట్లో పెద్దవాళ్లతో అలానే ముసలి వాళ్ళతో ఈ రోజుల్లో పిల్లలు మాట్లాడడానికి కూడా ఇష్టపడడం లేదు కదా. మీరు అలా ఉండొద్దు. వాళ్ళతో మనసు విప్పి మాట్లాడండి. వారు మంచి చెడ్డలు తెలుసుకోండి. మీరు ఆ విధంగా ఇంట్లో పెద్దవాళ్లపై ధ్యాస పెట్టినట్లయితే మీరు ఏదైతే పనులు అనుకుంటూ ఉన్నారో అన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి, త్వరగా పూర్తవుతాయి. ఆ పరమశివుడు అన్నీ కూడా మీకు మంచిగా జరిగేలా చేస్తారు. కాబట్టి మీ మనసుని మీరు కాస్త ప్రశాంతంగా కుదుటపరుచుకున్నారు అంటే జీవితం ఖచ్చితంగా మారుతుంది. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం అయితే అస్సలు చేయొద్దు. ధైర్యంగా ఉంటే ఆ పరమశివుడు అన్నీ కూడా చేస్తారన్నమాట. సో ఇది అండి రెండవ నెంబర్ తాకిన వాళ్ళకి. ఇక మూడో నెంబర్ తాకిన వాళ్ళకి వాళ్ళ కోరిక ఎప్పుడు నెరవేరబోతుందో, అసలు ఏం జరుగుతుందో ఇవన్నీ కూడా తెలుసుకుందామా?
ఇక ఎవరైతే ఈ మూడో నెంబర్ చూస్ చేసుకున్నారో ఇక వాళ్ళు ఈ సమయంలో పరిహారాలను కూడా చెప్పుకుంటూ ఉన్నారు. పరిహారాన్ని చేసినట్లయితే రిజల్ట్ అనేది మీకు చాలా త్వరగా వస్తుందన్నమాట. ఈ నెంబర్ను కోరుకున్న వారి గురించి అంటే అదే మూడో నెంబర్ అనుకున్న వాళ్ళ కోరిక మాత్రం నెరవేరుతుంది. రేపే పూర్తవచ్చు, లేదా రో వారం రోజుల సమయంలో పట్టొచ్చు, నెల పట్టొచ్చు. కానీ మీ మనసులో కోరిక అయితే కోరారు, కానీ దాన్ని పూర్తి చేసుకోవాలన్న సీరియస్నెస్ అయితే మీలో అస్సలు లేదు. మీరు కష్టపడాలి, దానికోసంగా ఏదో ఒకటి చేయాలి. మీరు ఆ కోరికను కేవలం కోరుకున్నారు, దానికోసంగా ఆలోచిస్తూ ఉన్నారు, అంతేకాని దానికోసంగా కష్టపడడం లేదు, ఏమీ చేయడం లేదు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మీ కోరిక యొక్క పరిస్థితి ఏదైనా సరే దానంతటా అదే మీకు దొరకదు కదా. ఏ కోరికైనా సరే మీరు అనుకున్నారా? చాలామందే కోరికలు కోరుతూనే ఉంటారు. అంటే వారి దానికోసం కష్టపడ్డారు. కోరిక అయితే వాళ్ళకి ఏదైతే ఉందో అది నెరవేర్చుకుంటారు. ఇక అది పూర్తవడానికి మీరు ఏమీ చేయడం లేదు. అందుకే మీ కోరిక నెరవేరడానికి ఛాన్సెస్ అనేవి చాలా తగ్గిపోతూ ఉన్నాయి. అలానే సమయం కూడా పడుతుంది. అలా కాకుండా కోరిక తీరడం కోసం మీరు ఏదో ఒకటి చేస్తూ ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. ఏ కష్టం చేయకుండా మనకి ఆ పరమేశ్వరుడు ఇచ్చినట్లయితే మిగిలిన వారికి అన్యాయం చేసినట్లే కదా. వారు కష్టం చేశారు, వాళ్ళకి ఫలితం లభించింది. ఇదంతా కర్మానుసారమే నడుస్తూ ఉంటుంది. కర్మలు మంచిగా ఉంటే మనం కూడా సంతోషంగా ముందుకు వెళ్ళిపోవచ్చు అన్నమాట. అలానే ముప్పై రోజుల్లోనే మీ కోరిక తీరుతుంది. మీరు కూడా ఖచ్చితంగా కష్టపడండి. ఏం చేయకుండా ఎలాంటి ఫలితం ఎప్పుడూ రాదు కదా. అలా వచ్చినా అది ఎక్కువ రోజులు మీతో నిలబడదు అని గుర్తుపెట్టుకోండి. అలానే మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మీరు ఏం చేస్తున్నారు అన్నిటికంటే ముందు మీరు మీ మైండ్ని క్లీన్ చేసుకోవాలి. చాలా విషయాలు మైండ్ నుండి బయటకు తీసేయండి. ఒక్క విషయం పైన ధ్యాస పెట్టండి. మీ కోరిక ఏదైతే ఉందో దానినే ఎక్కువగా వాల్యూ ఇస్తూ ఉండండి. మీ పనిపైనే మీరు ధ్యాస పెట్టాలి. మీ కోరిక ఏదైతే ఉందో అది ఆ పరమేశ్వరుడు ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ఎందుకంటే పరమేశ్వరుడికి మీరు చాలా ఇష్టమైన వారు. పరమేశ్వరుడు మీ కోరికను నెరవేరుస్తారు. అతి త్వరలోనే ఏ కష్టము కూడా మీకు కలగకుండా ఆ పరమేశ్వరుడు చూసుకుంటారు. కానీ మీరు కూడా కష్టపడాలి. అప్పుడే కదా ఆ పరమశివుని ఆశీర్వాదాలు కలు కలుగుతాయి. వీలైనంత వరకు సోమవారం రోజున ఆ పరమశివునికి అభిషేకం చేయండి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం చేశారు అంటే మీరు ఏది కోరితే అది క్షణాల్లోనే మీ కళ్ళ ముందు ఉంచుతారు. కాబట్టి పరమశివుడికి ఈ విధంగా మీరు చేసి చూడండి. డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అతి త్వరలోనే మీ జీవితం కూడా మారుతుందన్నమాట. సో విన్నారు కదండి, ఇది మూడో నెంబర్ తాకిన వాళ్ళకి ఈ మూడు నెంబర్లు కూడా మీకు ఎంతో బాగా కనెక్ట్ అయ్యాయి అని అనుకుంటున్నాను.
మరి ఈ మూడిట్లో మీరు ఏ నెంబర్ తాకారు, చూస్ చేసుకున్నారు అనేది నాకు తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. అలానే ఓం నమ శివాయ అని కూడా కామెంట్లో అయితే నాతో షేర్ చేసుకోండి అనమాట. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.